మా ఇక్కడేమో కవర్ చూసా వంటగదిలో తిందామని పోయి, ఇందులో రెండు కనిపించాయి. ఏంటి అవి రెండు ప్యాకెట్లు ఎవరు తెచ్చారు?
చెక్కలమ్మా.
ఒక ప్యాకెట్ రెండు ఎందుకు తెచ్చారు?
రెండు ఎందుకంటే ఇవాళ నేను బజార్కి వెళ్ళా. బజార్కి వెళ్ళాను కదా అని చెప్పి సరే మనం పండగ ఖర్చులు చేసుకోలేదు కదా, చెక్కలు చేసుకోలేదు అని చెప్పి నేను అరిసెలు చెక్కలు నేను తీసుకొచ్చా. తర్వాత నేను
అరిసెలు ఎందుకు అన్ని తెచ్చుకున్నారు? నాకు అర్థం కాక అడుగుతున్నా.
నాకు తెలియదు, నేను అరిసెలు తినాలనిపించుకొని
నువ్వెన్ని తెచ్చా అరిసెలు?
నేను 100 రూపాయలకి అరిసెలు తెచ్చా, ఒక ప్యాకెట్ చెక్కలు తెచ్చా.
ఓహో, అప్పటికి సరిపోయిందిగా. అదేం సామెత ఉంది తాత తీసింది,
నువ్వు నేను డీమార్ట్కి పోయి చేసింది ఏంది?
ఆ సామెత చెప్పు.
వద్దు,
అవదీసిన గంధం తాత బుడ్డకు సరిపోయిందని.
అట్టా మొన్న పండగకి తెగ తెగ సామెతలు చెప్పారు. పండగ ఖర్చు, పిండి వంటలు ఎందుకు అని. ఏంది ఖర్చు? ఎంత చేశారు ఇద్దరు కలిపి?
అయితే మా
మనం చేసుకొని కష్టపడలేదు కదా, తెచ్చుకున్నాము.
నేను ఎంతకు తెచ్చావే?
నేను 130 రూపాయలు అంతే.
నేను 120 రూపాయలు తెచ్చా.
మొత్తం ఎంత? 250.
250.
పండగ అయిపోయాక వీళ్ళు పిండి వంటలు తెచ్చారండి. ఇంకా కారాసు గవ్వలు అవి కూడా తేకపోయారు.
అవి కూడా తెద్దాం అనుకున్నాను నేను.
కాదు, ఎట్ట పోయాగాడి కజ్జికాయలు
నేను తీసుకుని వచ్చేటప్పుడు ఆమె ఇచ్చాము ఒక రకంగా చూస్తుంది నా సాయి.
ఎందుకు?
ఏ మేమిద్దరం ఇంత ముందు తెచ్చేవాళ్ళు కదా, మీ అమ్మ తీసుకొచ్చింది, మళ్ళీ చెప్తే నేను తీసుకున్నాను.
నేను అంతకుముందు నేను తీసుకొచ్చాను.
నా సాయి ఒక రకంగా చూస్తుంది. నేను అన్నాను, నీకు చిల్లర ఏమైనా తక్కువైతే ఇస్తా అమ్మ, నువ్వేం బాధపడకు, చిల్లర కూడా ఉంది నా దగ్గర.
పాప ఆమె కూడా పాప ఆమెకు అర్థమైంది.
ఆహా, ఇవాళ హ్యాపీగా సంతోషంగా బాగా మాట్లాడిందామా.
గుబులు పుల్లలు ఏంది అన్నీ తీసి ఇక్కడ పెట్టారు.
అందుకని ఇవాళ నాతో కూడా బాగానే మాట్లాడింది.
ఏం కాదులే, ఉంచు, కవర్ కావాల్సి వచ్చి తీసినాలే.
నేను ఆమెకు 2 రూపాయలు కొరవైంది, 2 రూపాయలు కొరవైతే రేపు వచ్చిస్తా, లేకపోతే ఇంకొక హరి తీసేసుకోమన్నా. పర్లేదు పర్లేదు అంటే ఇంకా అంతలో జేబులో చిల్లర ఉంటే 2 రూపాయలు ఇచ్చా.
సర్లే సర్దుకో అమ్మ, ఇంకా డబ్బాలు చాలు కానీ.
ఆమె ఇవాళ ఎప్పుడు కోపంగా ఉండే బాగా నవ్వుతా మాట్లాడింది ఇవాళ.
బాగా సంతోషంగా బాగుంది ఇవాళ ఎందుకో.
250 రూపాయలు బేరం వచ్చిందిగా.
అంటే పోయినసారి కొంచెం కోపపడింది, 2 రూపాయలు కదా చిల్లర 2 రూపాయలు తగ్గించాను.
అరిసెలు అందులో పెట్టగాక
పెట్టను, ఏముంది పెట్టేస్తా.
స్టీల్ డబ్బా ఏదైనా స్టీల్ డబ్బా తెచ్చుకొని అరిసెలు పెడదు.
అరిసె ఇంతకు ముందు 7 రూపాయలు ఉండేది 8 రూపాయలు చేశారు.
ఎంత ఎంత 100కి చెక్కలు ఎన్ని
అరిసె
ఇవి చెక్క ఒక్కొక్కటి ప్యాకెట్ 50 రూపాయలు.
ప్యాకెట్లు ఎన్ని వస్తాయో?
ఎన్ని వస్తాయో కానీ తెలియదు కానీ
ఈ ప్యాకెట్ చెక్కల ప్యాకెట్ అంటే 50 రూపాయలు అంట. ఎన్ని వస్తాయి సుమారుగా లెక్కే?
అరిసె వచ్చి 8 రూపాయలు.
దాదాపు 20 చెక్కలు ఉండేటట్టుంది, 20 ఉండేటట్టుంది. అంటే ఉరామరిగా చెప్తున్నా. ఈ అరిసెలు మాత్రం నిజంగా సూపర్గా ఉన్నాయండి. అరిసెలు మాత్రం 8 రూపాయలు అంటే ఒక్కొక్క అరిసె. అసలు తింటుంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎంత బాగా చేసింది అమ్మాయి.
కెమెరా ఎక్కడుంది, నువ్వు ఎక్కడ పెడుతున్నా? నువ్వుల అరిసెలు బాగుండే.
నువ్వుల అరిసెలు బాగుంటాయి, చెక్కలు కూడా బాగుంటాయి మా దగ్గర. 250 రూపాయల పిండి వంటలు తెచ్చాము ఇవాళ మేము సంక్రాంతి పండుగ వెళ్ళిన తర్వాత పిండి వంటలు చేసుకున్నాం. ఈ రోజు నేను బనియన్లు నాకు కావాల్సిన ఏంటారు అండర్వేర్స్ అవి లోపల
ఏ ఎక్కడ పెట్టుకున్నా?
ఈ కవర్లో ఉన్నాయిలే.
ఉన్నాయి తీసి అవి
అదొకటి నువ్వు
నిన్న
డబ్బాలు ఉన్నాయి.
వేరేదో
డీమార్ట్కి వెళ్ళి నేను తెచ్చినవి కూడా చూపిస్తా ఆగు. అదిగో నిన్న డీమార్ట్కి వెళ్ళి ఇదిగో ఈ ప్యాకెట్స్, లేస్లు, ఇంకా ఏ మంచం మీద పెట్టే చీమలు వస్తాయేమో.
అవన్నీ
ఇంకా ఇదిగో ఇవి.
నేను మళ్ళీ ఈరోజు బజారు పోయి ఈ గణకార్యం కూడా చేసేది రామరాజు బనియన్లు ఇంకేమంటారు డ్రాయర్స్ ఈ 800 తెచ్చాను.
ఇంకా పెట్టయ్యా, ప్రతిదీ పెట్టు యూట్యూబ్లో.
అదే ఏం కాదులే, 800 తెచ్చాను. మళ్ళీ ఏమేం చేసింది మా అబ్బాయి శివరమల్ల నుంచి ఏంటో పూసలు తెచ్చాడని చెప్పి ఆ కలింగ మాల గొలుసులు ఉన్న పాత గొలుసులు వేసి తీసుకురావచ్చు అని అనుకుందేమో. ఆడ పోయి గొలుసులు గొలుసులే బదిలిస్తాం కానీ అట్టేసుకోమన్నారు.
వేసుకోమన్నారు.
అసలు ఆ మాల లేదా అతని దగ్గరికి పోయి వెళ్తే అన్న మేము స్వచ్ఛమైన వెండి తేవాలి వీటికి, ఈ గొలుసులు వెండి పనికి రాదు అని చెప్పి అన్నాడు. ఏదో చేద్దాం, అదేమంటారు ఎరకపోయి వచ్చాం ఎరకపోయామని మన దగ్గర ఉన్న వస్తువు మార్చి దాన్ని దాన్ని సరిపెడదాం అనుపోతే 3000 రూపాయలు ఆ మాలకయింది ఇవాళ.
అవునా?
1500 అడ్వాన్స్ ఇచ్చాం మొత్తం ఇవాళ.
అంతేనంటలే, హరి కూడా చెప్పాను.
నిన్న ఆమె డీమార్ట్కి పోయి గొలుసులు
అవును, మరి గొలుసులు
ఉన్నాయి పాత.
తీసుకోరంట, మళ్ళీ గొలుసులు గొలుసులే ఇస్తాను.
మాలకే 3000 అయిందా?
3000 మళ్ళీ
అల్లిచ్చినందుకు
హరికి ఎంత అయింది?
ఇచ్చినందుకు పూసలు 2800.
హరికి 2800. మామూలుగా అయితే మనకి రుద్రాక్ష వేసాం కదా.
మాది రుద్రాక్షం వేసిన దానికి ఆ క్లిప్ ఎక్కువ అయిద్దిలే. అదైంది. నిన్న నువ్వు డీమార్ట్కి పోయి వాటర్ బాటిల్ తెస్తాను చెప్పి ఎంత తెచ్చావు? 900 ఎందుకు తెచ్చావు?
వాటర్ బాటిల్ కొనాలంటే సంచి కావద్దా?
సంచి సమస్య కాదు, మిగతా ఏ అనవసరమైన కొన్నారు కదా.
ఆహా, అంటే సంచి కోసం సంచి నిండా నింపుకొని వస్తుంది.
సంచి నింపాలా వద్దా? సంచి నిండడం కోసం సరుకులు కొన్నా.
29 రూపాయలు సంచి.
సో ఇది అండి ఇవాళ వీడియో.
అలా అలా ఉంటుంది. మేము ఏదో చేయాలని పోయి ఏదో చేసుకొని వస్తాం.
కానీ ఇక్కడ ఇక్కడ వద్దొద్దు.
నేను వాటర్ బాటిల్ ఒక్కటే తెమ్మంటే మా అమ్మాయి మిగతాయి కూడా తీసుకొచ్చింది. అలా ఉంటుంది.
సంచి కొందంట, సంచి నిండడానికి నిండేదాకా వేసుకొచ్చింది.
నిజంగా నాన్న సంచి నిండొద్దా? ఇంకా
ఇలా ఉంటుంది. ఇవంటే నాకు అవసరమైన కొనుక్కోండి. పండక్కి గుడ్డలు అన్నారు కదా, పండక్కి లేదంటే పండగ అయిపోయిన తర్వాత నేను తీసుకునేది.
మేము తర్వాత తీసుకున్నా కానీ ట్రెండ్స్కి వెళ్ళి
నేను తీసుకోలేదు ఇంకా.
బాయ్ బాయ్ చెప్పు. ఇంకా ఇది అండి ఇవాళ వీడియో.
బాయ్. ఇది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. అరిసె ఇలా ఉంటుందంట ఇరిస్తే. మీ ఊర్లో అరిసె ఇరిస్తే ఎలా ఉంటుంది? ఇలానే ఉంటుంది కదా, చూపించా. ఓకేనా?
చాలా బాగున్నాయి నిజంగా.
ఓకే అండి, వీడియోని సెలెక్ట్ చేయండి. Bye bye, take care. Bye చెప్పమా. షుగర్ పెంచు,
బాయ్ అండి అందరికీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నచ్చవులే జనాలకి. బాయ్. ఆ వెనక చూసారా శుభ్రత అంటే గుబులు పుల్ల షోకేజ్లో పెట్టింది మా అమ్మ. అదే.